జై శ్రీరామ్. 25 సంవత్సరాల బారాస బహిరంగ సభ విజయవంతమైంది కాలేదు అనే విషయాన్ని కనుక పక్కన పెట్టేసి, ముఖ్యంగా కేసీఆర్ స్పీచ్ను కనుక మనం, అంటే కేసీఆర్ ప్రసంగం మీద చాలామంది చాలా ఊహాగానాలు చేశారు. అవి ఇట్లా అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఆ స్పీచ్ కోసమే ఎదురు చూస్తున్నారన్న చర్చ కూడా జరిగింది. దీని మీద ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వస్తున్నది మాత్రం వాస్తవం. విమర్శించాలి అంటే ప్రత్యేకంగా కేసీఆర్ గారి స్పీచ్ను కనుక విమర్శించాలనుకుంటే పాత సీసాలో పాచి కళ్ళు అంట. అంటే ఇందులో కొత్తదనం ఏం లేదు, ఇంకా ఏదో చెప్తున్నాడని కాదు. అంటే సంవత్సరంన్నర నుంచి బయటకు రాలేదు కాబట్టి కేసీఆర్ గారికి ఇవన్నీ కొత్త మాటలుగా కనిపించవచ్చు. అంటే తను ఎన్నడూ అనలేదు కాబట్టి, దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి. అదే ఇవన్నీ ఈ మాటలన్నీ కూడా ఆల్రెడీగా ktr, kavitha, harishrao, ఆ బారాస ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడిన మాటలు ఇవన్నీ. ఇందులో కొత్తదనం ఏం లేదు. తులం బంగారం ఇవ్వలేదు అన్నది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే, మీ బారాస శ్రేణులన్నీ అంటున్న విషయమే కదా. అందులో కొత్తదనం ఏముంది? కొత్తగా చెప్పింది ఏమీ లేదు. కొత్తగా చెప్పిన ఒకే ఒక్క విషయం, అది ఆలోచించదగ్గ విషయం. ప్రభుత్వాలు కానీ, ప్రజలు కానీ, మేధావి వర్గం కానీ ఆలోచించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే ఆపరేషన్ కగార్ను ఆపాలి అన్న డిమాండ్. ఇది మటుకు చాలా కొత్తదనంగా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది. ఇది ఆలోచించాల్సిన అంశమే. ఇది భవిష్యత్తులో బారాసకు లాభం అవుతుంది దీనివల్ల కాదు, అవన్నీ పక్కన పెట్టేస్తే ఒక పబ్లిక్గా ఆ డిమాండ్ రావడం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఆల్రెడీగా ఆ మేధావర్గం, పౌర హక్కుల సంఘం వాళ్ళు, మిగతా వాళ్ళందరూ revanthreddy గారిని కలిశారు, చెప్తున్నారు, చేస్తున్నారు. అవన్నీ కనుక పక్కన పెట్టేస్తే ప్రత్యేకించి ఒక పార్టీ తరపున వాయిస్ రావడం అనేది మాత్రం చాలా, ఇది ఒక్కటి మాత్రం చాలా ప్రత్యేకంగా కేసీఆర్ ప్రసంగంలో కనిపించిన మాట అంతే. ఇంకా మిగతా అన్నీ కూడా అంతా ఒకటే. ప్రభుత్వాన్ని మేము కూలగొట్టామని మొన్ననే ఈ మధ్యనే కేసీఆర్ గారు, ktr గారు చెప్పారు, ప్రభుత్వాన్ని మేము కూలగొట్టామని. అదే మక్కికి మక్కి ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఉంది కానీ కొత్తదనం ఏం కనిపించలేదు. తర్వాత బీజేపీ 11 రూపాయలు కూడా ఇవ్వలేదు 11 సంవత్సరాల్లో అనేది. ఒకసారి బీజేపీ వాళ్ళతో చర్చ పెడితే అయిపోయేది కదా. బహిరంగ సభలు పెడితే వాళ్ళు వచ్చి మీ బహిరంగ సభలో వాళ్ళు మాటలు చెప్పలేరు కదా. kishanreddy కానీ, సంజయ్ కానీ, లేకపోతే భాజపా శ్రేణులు నాయకులు ఎవరు కూడా వచ్చి మీ బహిరంగ సభకు చెప్పలేరు కదా. ముఖాముఖి ఏదైనా ప్రెస్ మీట్లో కానీ లేకపోతే ఛానల్ ముందు కూర్చుంటే అప్పుడు తేలిపోద్ది, భాజపా ఇచ్చిందా ఇయ్యలేదా, మించేంది చెడేంది తేలిపోతుంది.
దాంట్లో దీని విషయం మీద డిస్కస్ చేస్తే మటుకు అంత వచ్చింది. సరే, ఎవరి పార్టీ వాళ్ళు పెట్టుకున్నప్పుడు, ఎవరి మీటింగ్ వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాళ్ళ సొంత డబ్బా కొట్టుకుంటారు, చేస్తారు, అయిపోతుంది. కానీ ఇందులో ఒక విషయాన్ని సొంత డబ్బాల మీరు కొట్టుకున్న సొంత డబ్బాల కూడా ఒక విమర్శ ఏంటంటే, ఒక్కడనే బయలుదేరినా అని చెప్పి అన్నారు. నేను ఒక్కడనే 20 సంవత్సరాల కింద ఒక్కనే బయలుదేరినని. 20 సంవత్సరాల కింద ఒక్కరు బయలుదేరడం కాదు, ఎవరు 1969 నుంచి తెలంగాణ తొలి ఉద్యమం నుంచి మధ్య ఉద్యమం నుంచి దాని కంటిన్యూషన్ లోపలనే ఇది నడిచింది తప్పితే, అంటే అక్కడ కామాలు కామాల నుంచి మీ వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంకు పులిస్టాప్ పడింది తప్పితే నేను ఒక్కనే స్టార్ట్ చేయడం అన్న సొంత డబ్బా ఇంకా మీరు మర్చిపోలేదు. అంటే అధికారంలో లేకపోయినా ఇంకా మీ సొంత డబ్బా మర్చిపోలేదన్న విమర్శ మటుకు వచ్చింది. ఇది ఆలోచించాల్సిన అంశమే. ఎందుకంటే అధికారంలోకి రాకుండా ముందు మీరు గమనించుకోవచ్చు, కేసీఆర్ గారు, ఇది జనం చెప్తున్న మాట, తెలంగాణ సామ్న చెప్తున్న మాట కాదు, జనం చెప్పిన మాట, జనం నోటి నుంచి విన్న మాట చెప్తున్నాను. ఒకప్పుడు ఈ బక్క పర్సన్ను కొట్టడానికి ఇంతమంది వస్తుర్రు అంటే మోగిన చప్పట్లు ఎన్నికల్లో మొన్నటి రీసెంట్గా ఎన్నికల్లో జరిగినప్పుడు కూడా అదే డైలాగ్ కొడితే ఏ ఒక్క చప్పట్లు కూడా వినిపించలేదు. మళ్ళీ అంటే అప్పుడు ఉన్న పరిస్థితి అలాంటిది. అంటే మీ మీద ఉన్న వ్యతిరేకతన, మీ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతన, ప్రభుత్వం పోయింది. ప్రభుత్వం పోయాక కూడా ఇంకా నన్ను కొట్టే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇంకా రేవంత్ రెడ్డి కేసీఆర్ని కొట్టే దమ్ము ఉందా అంటే కేసీఆర్ ఒకసారి కొట్టేసింది కదా revanthreddy, మళ్ళీ దమ్ముండమేంది, దమ్ముంటేనే కదా కొట్టింది revanthreddy. అంటే ఏ రకంగా చూసినా కూడా కొంత సొంత డబ్బా కనిపించినా మీటింగ్ లోపలి అనుకున్నంత జనం వచ్చారు, రాలేరు, చలో ఈ ఎండలో ఆ మాత్రం జనాన్ని మోటివేట్ చేయడం కూడా, మొబిలైజేషన్ చేయడం కూడా చిన్న విషయమేం కాదు, అది కూడా గొప్ప విషయమే. కానీ అనుకున్నంత రాకపోవచ్చు, బేసికల్గా రారు. ఎందుకంటే ఈ విపరీతమైన ఎండలు నడవడము చేయడము, మళ్ళీ పెద్ద పెద్ద నాయకుల కంటే కార్లు ఉంటాయి, ఏసీలు ఉంటాయి, కానీ మామూలు సాధారణ వ్యక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎన్ని వాటర్ ప్యాకెట్లు ఇచ్చినా కూడా సరిపోవు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వీటన్నిటికంటే కొంచెం టీవీల ముందు కూర్చుంటే ఇంకా మించి చూడొచ్చు రాబోయే అన్న ఫీలింగ్ కూడా జనంకు ఉంటుంది. ఏదైనా సభ సక్సెస్ కాదనే విషయాన్ని పక్కన పెడితే మీ ప్రసంగం లోపట ఉన్న అంశాలను కనుక బేస్ చేసుకొని జనం చెప్తున్న మాట ఏంటంటే పాత సీసాలో పాచి కళ్ళు, వాళ్ళు చెప్తున్న మాట ఇది. అంటే ఇంకా మీరు అదే పాత వ్యవస్థలో ఉన్నారు. అంటే అధికారంలో రాకంటే ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే మీరు చెప్తున్నారో అధికారం పోయాక కూడా మీరు అవే మాటలు చెప్తున్నారు. అంటే ఇంకా అధికారంలో ఉన్నానన్న ఫీలింగ్లో మీరు ఉన్నారేమో, భవిష్యత్తులో మీరు వస్తారని అనుకోవడం తప్పు కాదు. ఎందుకంటే ఇప్పుడు వాస్తవం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను మీరు క్యాచ్ చేస్తారా, లేకపోతే భాజపా వాళ్ళు క్యాచ్ చేసుకుంటారా, లేకపోతే కమ్యూనిస్టులు క్యాచ్ చేసుకుంటారా, లేకపోతే ఇంకెవరైనా వస్తారా అనేది తర్వాత అంశం. అది అప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు ఆలోచించాల్సిన విషయం. దానికి ఎవరి ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్కు వ్యతిరేకత ఉందన్న మాట మాత్రం వాస్తవమైన మాట. దాన్ని మీరు క్యాచ్ చేసుకుంటారంటే మీకు గెలుపు వస్తుంది, ఇంకెవరైనా క్యాచ్ చేసుకుంటే ఇంకెవరికి గెలుపు వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. సరే మేము వస్తామని చెప్పి చెప్పుకోవడం తప్పు కాకపోయినా ఇక్కడ ఏమవుతుంది అంటే గతంలో చేసిన మీ ప్రభుత్వ హయాంలో చేసిన పొరపాట్లను మీరు సమర్థించుకుంటున్నారు, సమర్థించుకోవాలి, సమర్థించుకోకపోతే కుదరదు. కానీ జనంలో మటుకు ముఖ్యంగా మీరు ఏ రైతునైతే నమ్ముకొని ముందుకు వచ్చారో, రైతు బంధు, రైతు బంధు అది ఇది అది రైతులకు ఏదైతే చేశారో ఆ రైతు వర్గంలో మటుకు బారాస అంటే విపరీతమైన వ్యతిరేకత ఉందన్నది మటుకు వాస్తవం. ఇది మీరు ఎనాలిసిస్ చేసుకోవచ్చు. చేసుకున్నా మీకు ఇవే మాటలు మీకు వస్తాయి, ఇది పక్కా. ఈ సభ పరంగా చెప్పడం అంటే సభను బేస్ చేసుకొని చెప్పడం కాదు. ఇది ఇట్లా మాట్లాడుతుంటే జనం లోపలికి వెళ్ళి మాట్లాడుతుంటే కొన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో తెలిసిన వాళ్ళతో మాట్లాడితే మటుకు చెప్పిన మాట ఇది. మీ పార్టీ అంటే బారాస అంటే జనంలో ముఖ్యంగా రైతుల్లో వ్యతిరేకత ఇంకా పోలేదు. ఎందుకు పోలేదు అనే విషయాన్ని ఎనాలిసిస్ చేయదలుచుకోలేదు. కాకపోతే మీరు ఏ రైతునైతే నమ్ముకొని ఇవి ఎన్ని చేశారని చెప్పి చెప్తున్నారో ఆ వర్గంలోనే మీ మీద వ్యతిరేకత ఉంది, మీ పార్టీ మీద వ్యతిరేకత ఉందని మాత్రం వాస్తవం. జై శ్రీరామ్.